రైట్
ఎందుకు రారా ఈ గాలి మనుషులు అయిపోయారు.
రైట్
పేరు చెప్పండి. నా పేరు నీల వెంకటేష్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, నిరుద్యోగ జేఏసీ చైర్మన్.
వెనక్కి
ఈరోజు బీసీ కులగణన, జనగణనలో కులగణన చేపట్టడం అనేది చాలా పెద్ద చరిత్రాత్మకమైనటువంటి విషయం. నిజంగా కూడా ఇది మొట్టమొదటిసారిగా బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారికి, అదేవిధంగా మన బీజేపీ మరి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి నిజంగా కూడా మా బీసీల తరఫున, డెబ్బై కోట్ల బీసీల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాదాపు నూట ఇరవై సార్లు పార్లమెంటుపై ముట్టడి చేయడం జరిగింది. అరవై సార్లు ప్రధానమంత్రులను, కేంద్ర మంత్రులను కలిసి వినతి పత్రం ఇస్తే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. కానీ ఇప్పటి వరకు కులగణన కానీ ఏది కూడా చేయలేదు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను పదహారులో ఏబిసిడి వర్గీకరణ జస్టిస్ రోహిణి కమిటీని పెట్టి ఏపీయడం జరిగింది. రెండవది రెండు వేల పదహారు పదిహేడులో ఓబీసీ కమిషన్ జాతీయ హోదా గుర్తింపుగా ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారే అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. బాలకృష్ణ గారు కలిసినప్పుడల్లా ప్రతిసారి జనగణనలో కులగణన చేపడితేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. కేంద్రంలో మంత్రిత్వ శాఖ లేదు, ఆటలు ఆడుకునే క్రీడాకారులకు ఉంది, శిశు సంక్షేమం ఉంది, పులులకు నక్కలకు కూడా లెక్కలు ఉన్నాయి. కానీ బీసీలకు లెక్కలు లెక్కకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పారు, మీరు ఫైట్ చేయండి, మీరు కొట్లాడండి, నేను తప్పకుండా దాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ మీరు కొట్లాడకుండా బీసీ ప్రధానమంత్రి మావాడు ఉన్నాడు అని చెప్పేసి మీరు ఊరుకుంటే కనుక నేను ఇవ్వలేను. ఎందుకంటే నా వెనకాల కూడా పెద్ద ఎత్తున మరి నేను సమాధానం చెప్పుకునే వాటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను ఇయ్యలేను. కాబట్టి మీరు కొట్లాడండి అంటే కృష్ణన్న
మరి అన్న, ప్రజలు గ్యాస్ యాభై యాభై రూపాయలు పెంచారంట కదా, లేడీస్ విపరీతంగా మోడీని తిడుతుండ్రు, దాని మీద స్పందన ఇది.
అన్న బీసీ ఆల్రెడీ దీనికి సబ్సిడీ చాలా వరకు ఇచ్చారు. కానీ గ్యాస్కు యాభై రూపాయలు అనేది ఆలోచన చేస్తున్నారు. కానీ ఇవాళ కులగణన ద్వారా ఇవాళ ప్రతి బిడ్డ ఒక ఐఏఎస్ అవుతాడు, ఒక ఐపీఎస్ అవుతాడు, ఒక ఇంజనీర్ అవుతాడు, ఒక డాక్టర్ అవుతాడు, అదేవిధంగా దేశ భవిష్యత్తు తిరగరాసే సైంటిస్ట్ కూడా అవుతాడు. దీనికి కారణం ఓన్లీ నరేంద్ర మోడీ, అమిత్ షా గారు, ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలోనే. కాబట్టి ఆ పోరాటాలు ఆ విధంగా కృష్ణన్న పోరాడింది కాబట్టి యాభై సంవత్సరాలు తన సుదీర్ఘ పోరాటంలో ఇలా చివరి ఘట్టానికి చేరుకున్నాడంటే కృష్ణన్న పోరాటంతోనే ఇలా నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు నిజంగా మన వాళ్ళు అనుకుంటున్నారు. పదహారు లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఇప్పుడు నిన్న మన మన విజయవాడలో కలిసినప్పుడు నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పదహారు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అదేవిధంగా కేంద్ర మంత్రిత్వ శాఖ ఇవన్నీ కూడా అడిగితే నేను తప్పకుండా చేస్తా, కానీ క్రమబద్ధంగా ఒకరి ఒకరి తర్వాత ఒకరు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
బీకామ్ చదివిన పిల్లలు కోటి మంది ఉన్నారు మన తెలంగాణ.
నినాదం ఎలుగెత్తి చాటబడుతూనే ఉండాలి. ప్రశ్నించడం కాదు, అవసరమైతే వాళ్ళే శక్తిగా మారి వాళ్ళు ఇచ్చే వాళ్ళు మేమే పుచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి ట్రాన్స్లోకి మిగతా వాళ్ళని తీసుకుపోవడం ద్వారా మనకు న్యాయం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, తొంభై ఆరు కులాలకు సంబంధించినటువంటి అన్నలకు తమ్ములకు ఈ కులాలన్నీ కూడా సమిష్టిగా మనందరి లక్ష్యం, మనందరి ధ్యేయం, ఎవరికి వాళ్ళం మేమెంతో మాకంతా అనేటువంటి నినాదమే మన విధానం. కాబట్టి దాంట్లో అన్ని కులాల వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అన్ని కులాలకు న్యాయం జరగాలి అని అంటే ఈ కార్యాచరణను మనం బలోపేతం చేయడం ద్వారా మాత్రమే, ఆ ఒత్తిడి ద్వారా మాత్రమే సమస్య పరిష్కరించబడుతుంది అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సోదరులు వకుళాభరణం కృష్ణమోహన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మిత్రులందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.
జై బీసీ, జై బీసీ.
కూర్చోరా, మాట్లాడలేదా?
క్లోజ్ అయిపోతాయి.
రాజమల్లి గారు పరిచయం చేసుకున్నారా?
ఐదు నిమిషాలు ఇంపార్టెంట్, రెండు మూడు విషయాలు ముఖ్యమైన చెప్పాడు.
అదే లక్కమారి సంఘం రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు మంద రాజమల్లి గారు కూడా వారి కరీంనగర్ నుంచి వచ్చిండ్రు. ఆయన
మన అంకిత భావము, పోరాట చరిత్ర మరియు బీసీ మాజీ బీసీ కమిషన్ చైర్మన్ అయిన కృష్ణమోహన్ రావు గారికి, మన అదేవిధంగా స్పీకర్, మన స్పీకర్, అందరు స్పీకర్లు ఏమో స్పీకర్ అంటుంది, ఈయన మన స్పీకర్. మన బిడ్డ. నేను అసెంబ్లీ ఉన్నప్పుడు మాట్లాడితే సైలెంట్గా ఊరుకుంటుండే. నేను ఎంత విమర్శ చేసినా వాళ్ళు ఎక్కడ ఎంతమంది సైలెంట్ చేసి తినకుండే నన్ను మాట్లాడనిచ్చిండు. అందుకే ఎక్కువసేపు మాట్లాడినా. అట్లాంటి మన మన స్పీకరు మధుసూదనాచారి గారికి, వివిధ కుల సంఘాలు ఎప్పుడు గతంలో రాలేనటువంటి అన్ని సంఘాలు వచ్చాయి. మీ అందరికీ నా అభినందనలు, పేరు పేరున అభినందనలు. మీ అందరికీ తప్పనిసరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కలిసి మనం ఒకసారి అభినందన చెప్తూ, నేను వస్తే ఒక అభినందన చెప్పా, ఇంకో డిమాండ్ పత్రం ఉంటుంది. చట్ట సభలో రిజర్వేషన్లు, కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టే వరకు కూడా నేను తప్పనిసరి నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద విజ్ఞప్తి చేస్తాం, ఒత్తిడి చేస్తాం.
నిలబడ్డా నిలబడ్డా మంద రాజమల్లి గారు కూడా లక్కమారి సంఘం అధ్యక్షులు వచ్చారు.
సార్ నిలబడండి, నిలబడండి.
జై బీసీ, జై బీసీ.